మనసంతా నువ్వే 20వ భాగం. ఇక కథలోకి వెళ్తే, ఆంటీ డైరీని నువ్వు ముందే చదివి ఉంటే తాతయ్య ఇన్నేళ్ళు నీ గురించి ఇంత బాధపడేవారు కాదు హషి. త్వరలో ఆంటీ లైఫ్లో ఏం జరిగిందనేది నువ్వే తెలుసుకోవాలి అన్నాడు విదుర్. మరొక వైపు హారిక నీరజ్ ఆఫీస్కు వెళ్ళడానికి కిందికి వస్తుంటే హాల్లో దేవకి ఇద్దరు పిల్లలతో ఆడుకుంటూ కనిపించింది. ఈ పిల్లలెవరమ్మా అడిగాడు నీరజ్. పక్కింటి శోభగారి మనవరాలు మనవడు అని చెప్పగానే నీరజ్ మౌనంగా ఉన్నాడు. ఎక్కడున్నారేంటి అని అడిగాడు అంతలో. శోభ వాళ్ళ బంధువుల్లో ఎవరో చనిపోయారంట, పొద్దున్నే తెలిసిందట ఆ విషయం. ఇద్దరు చిన్నపిల్లలు కదా, చూస్తే భయపడతారని మన ఇంట్లో వదిలి వెళ్ళింది. సాయంత్రం వచ్చి తీసుకువెళ్తారట చెప్పింది దేవకి. ఓ, కానీ శోభ ఆంటీ కొడుక్కి ఒక్కతే పాప కదా అన్నాడు నీరజ్. శోభ కూతురి కొడుకురా వీడు చెప్పింది దేవకి. బుల్లి బావ చిట్టి మరదలు అన్నమాట అంది హారిక. అవును, వచ్చిన దగ్గర నుండి చూస్తున్నా వీళ్ళని, అస్సలు కొట్టుకోకుండా ఎంత చక్కగా ఆడుకుంటున్నారో అంది దేవకి. నీరజ్ నవ్వుతూ, వీళ్ళకి ఇప్పటి నుంచే మంచి అండర్స్టాండింగ్ ఉందే అన్నాడు. దేవకి మంచిదేగా, శోభ ఆలోచన కూడా అదే, పెద్దయ్యాక వీళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని చెప్పింది. ఏంటమ్మా ఇంకా చిన్నపిల్లలు వీళ్ళు, ఇప్పుడే వాళ్ళ పార్ట్నర్ని డిసైడ్ చేస్తే ఎలా, పెద్దయ్యాక వేరే ఎవరినైనా ఇష్టపడితేనో అన్నాడు నీరజ్. నీరజ్, శోభ వీళ్ళిద్దరికీ ముందే చెప్పి పెంచుతుంది, వీడే నీ భర్త, ఇదే నీ భార్య అని. కానీ ఒకరికొకరు తోడుగా స్నేహంగా ఉండండి అని ఇప్పటి నుంచి చెప్తే పెద్దయ్యాక కూడా వాళ్ళ మనసుల్లో అదే ఫీలింగ్ ఉంటే పెళ్లి చేస్తారు. లేదా నువ్వు చెప్పినట్లు ఎవరినైనా ఇష్టపడితే వీళ్ళల్లో వీళ్ళే అందుకు సంతోషించి దగ్గరుండి మరొకరికి పెళ్లి చేస్తారు. ఏం జరిగినా సరే ఇద్దరి మధ్య మంచి బంధం ఉండాలి అంది దేవకి. సరే అమ్మా, పొద్దున్నే మంచి విషయం చెప్పావు, మేము ఆఫీస్కు వెళ్తున్నాం అన్నాడు నీరజ్. 10 నిమిషాల తర్వాత కారులో. ఏంటి నీరజ్ అంతలా ఆలోచిస్తున్నావు, దేని గురించి అడిగింది హారిక. నాకు అమ్మ చెప్పిన విషయం అర్థమైంది కానీ ఒక డౌట్ ఉండిపోయింది అన్నాడు. ఏంటది అడిగింది హారిక. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడితే వాళ్ళకే పెళ్లి చేస్తారు. ఇద్దరు వేరే వాళ్ళని ఇష్టపడినా ఆ ప్రేమించిన వాళ్ళతో చేస్తారు. ఒకవేళ ఇద్దరిలో ఒకరే మరొకరిని ప్రేమించి ఆ మరొకరు వేరే వ్యక్తిని ప్రేమిస్తే ఏమవుతుంది అడిగాడు నీరజ్. హారిక నీరజ్ని చూస్తూ, అలా జరగచ్చు అని నువ్వు అనుకుంటున్నావా అడిగింది. హా, ఛాన్స్ ఉంది కదా అన్నాడు.
ఒకవేళ అదే అయితే అప్పుడు ఆ అమ్మాయి లేదా అబ్బాయి ఏం చేస్తే బాగుంటుంది? అడిగింది హారిక. ఏమో నాకు తెలీదు, జస్ట్ డౌట్ వచ్చి ఆలోచిస్తున్నా అన్నాడు కార్ నుండి బయటికి చూస్తూ. ఒకవేళ అది నీ విషయంలోనే జరిగితే నువ్వేం చేస్తావు నీరజ్? అంది హారిక. నీరజ్ నవ్వుతూ, నాకు అత్త కూతురు మామ కూతురు లేదుగా అన్నాడు. వరసైన వాళ్లే అవ్వకపోవచ్చు, కానీ చిన్నప్పటి నుండి నీకు తెలిసిన అమ్మాయి అయ్యుండొచ్చు కదా అడిగింది. నాకు అలాంటి వాళ్ళెవరూ లేరు హారిక అన్నాడు. అంటే నీకు చిన్నప్పుడు ఎవ్వరు గర్ల్స్లో ఫ్రెండ్స్ లేరా? అడిగింది. నాకు పెద్దగా లేరు. ఏదో గుర్తొచ్చినట్లు, హా, చిన్నప్పుడు మా ఇంటి పక్కనే ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి పేరు కూడా నాకు ఇప్పటి వరకు తెలీదు. మా అమ్మ తనని డాలీ అని పిలిచేది, అదే గుర్తుంది. తను ఎవరితో కలవదు, ఒంటరిగా ఉండేది. తనతో ఆడుకునేవాణ్ణి. తర్వాత వాళ్ళ నాన్నగారు బిజినెస్ పని మీద వేరే ఊరు వెళ్ళిపోయారు. మళ్ళీ నేను తనని చూడనే లేదు. నాకు వాళ్ళ ఇంట్లో తెలిసింది ఆ అమ్మాయి ఒక్కతే. అది చిన్నప్పుడు. వాళ్ళ అమ్మా నాన్న కూడా నాకు తెలీదు అన్నాడు. తర్వాత ఎప్పుడు ఆ అమ్మాయి నీకు ఎదురు పడలేదా? అడిగింది హారిక. లేదు హారిక అన్న నీరజ్తో, ఒకవేళ అలాంటి పరిస్థితి నీకు వస్తే నువ్వేం చేస్తావు? అడిగింది. మనం ఒకరిని ప్రేమిస్తే కోరుకునేది వాళ్ళ సంతోషమేగా అడిగింది అనుమానంగా. అంటే నువ్వు తనని ప్రేమించినా ఆ అబ్బాయి వేరే వాళ్ళని ప్రేమిస్తే నువ్వు సైలెంట్గా వాళ్ళ పెళ్లి చేస్తావా? అడిగాడు నీరజ్. అలా చేస్తేనే కదా వాళ్ళు హ్యాపీ అన్న హారికతో, మరి నీ ప్రేమ? అడిగాడు నీరజ్. ప్రేమిస్తే సరిపోదు నీరజ్, ప్రేమించిన వ్యక్తి జీవితాంతం మనతో ఉండాలి అంటే అదృష్టం ఉండాలి అంది హారిక. నీరజ్ మనసులో, చెప్పింది నిజం హారిక, ప్రేమిస్తే సరిపోదు, ఆ ప్రేమ లైఫ్ లాంగ్ మనతో ఉండాలి అంటే అదృష్టం ఉండాలి, అది నాకు లేదు అనుకున్నాడు. హారిక కూడా మనసులో, నేను ప్రేమించాను నీరజ్, నేను ప్రేమించిన వాడు కూడా నాతోనే ఉన్నాడు, అయినా నేను అదృష్టవంతురాలిని కాదు అనుకుంది. మరొక వైపు, ఇంత జరిగిందా నిన్న అన్నాడు బంటి అంతా విని. అవునరా, హషీని చూస్తుంటే భయం వేస్తుంది. పిచ్చిదానిలాగా అది చేస్తుందే కరెక్ట్ అనుకుంటుంది. నిన్న నేను ఎదురుగా చూశానురా తనను. తను ఈ ప్రొఫెషన్లోకి ఊరికే రాలేదు. ఆ రోజు ఆంటీ విడాకులు ఇవ్వకపోవడం వల్లే చనిపోయి తనకు దూరమైందని బలంగా నమ్ముతోంది. అందుకే ఏ కేసు వచ్చినా చాలా ఈజీగా విడాకులు ఇప్పించేస్తోంది చెప్తున్నాడు విదుర్. రే హషి మరీ అంత నువ్వు చెప్పినట్లుగా ఏమీ చేయటం లేదు. నేను కూడా కొన్ని చూశాను. కొంతమంది అమ్మాయిల లైఫ్ కూడా సేవ్ చేసింది హషి, విడాకులు ఇప్పించింది, వాళ్లకు కొత్త లైఫ్ కూడా ఇచ్చింది చెప్తున్నాడు బంటి. అన్నీ అలాగే చేస్తే బాగుంటుంది, కానీ కొన్ని కేసెస్లో మరీ ఎమోషనల్ అయిపోతుంది చెప్పాడు విదుర్. అందుకేగా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేశావు అన్నాడు బంటి. ఎలాగైనా నిజం తెలుసుకోవాలనే చేశాను అన్నాడు విదుర్. మొత్తం నువ్వే చెప్పేయొచ్చుగా అన్న బంటితో, నాకు కూడా పూర్తిగా తెలియదురా, ఆంటీ డైరీలో అంతా మంచిగా రాసుకుంది. ఆమె లైఫ్లో అంతా మంచే జరిగి ఉంటే హషి ఎందుకు ఇలా అవుతుంది అన్నాడు విదుర్. మరి హషికు ఇప్పుడు నిజం ఎవరు చెప్తారు అడిగాడు బంటి. తాతయ్య చెప్పాలి. ఇన్నేళ్ళు తాతయ్య ఎంత మాట్లాడాలని చూసినా ఈ పిచ్చిది ఆ అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు హషీనే తాతయ్య దగ్గరికి వెళ్ళి అడగాలి అన్నాడు విదుర్. తెలుసుకొని కొంచెం మారితే బావుండు అన్నాడు బంటి. హషి మంచిదేరా, కాకపోతే ఆ మంచితనాన్ని మొండితనం డామినేట్ చేస్తోంది అంతే అన్నాడు విదుర్. త్వరగా హషి చేంజ్ అయ్యి నా మల్లికతో మాట్లాడటానికి పర్మిషన్ ఇస్తే బాగుండు అన్నాడు బంటి. ఏంటిచ్చేది? హషి పర్మిషన్ ఇచ్చినా ఇప్పుడు నేనివ్వను అన్నాడు విదుర్. అదేంట్రా, నాకు హెల్ప్ చేయాల్సిన నువ్వే ఇలా అంటే ఎలా అంటూ బోరుమన్నాడు బంటి. అదంతే, నేను చెప్పే వరకు నువ్వు మల్లికతో మాట్లాడినా కలిసినా నేనే దగ్గరుండి మల్లికకు వేరే అబ్బాయితో పెళ్లి చేసేస్తాను, తర్వాత నీ ఇష్టం అంటూ తెగేసి చెప్పాడు విదుర్. వద్దురా, నీకన్నా హషి బెటర్, మాట్లాడొద్దు అని మాత్రమే చెప్పింది. నువ్వేకంగా నా డార్లింగ్కి ఎవరితోనో పెళ్లి చేస్తా అంటున్నావు. సరే తప్పదుగా నాకు, ఇది నా ప్రేమకు పరీక్ష అనుకుంటాలే అన్నాడు బంటి. అవును, నిజంగానే ఇది నీకు పరీక్ష, చూద్దాం పాస్ అవుతావో లేదో అన్నాడు విదుర్. చూస్తూ ఉండు, ఈ పరీక్షలో తప్పకుండా పాస్ అవుతాను అంటూ కాలర్ ఎగరేశాడు బంటి. విదుర్ మనసులో నాకు తెలుసులేరా పాస్ అవుతావని, హషి ప్లాన్ ఫెయిల్ అవ్వదు అనుకున్నాడు. మరొక వైపు అది సుధాకర్ గారి గది. నాన్న పిలిచారంట, రా ఆనంద్, రా నవీన్, కూర్చోండి అన్నాడు సుధాకర్. ఏదో మాట్లాడాలి అన్నారంట అడిగాడు నవీన్. విదుర్ పెళ్లి గురించి అన్న సుధాకర్ వైపు అలాగే చూస్తూ, అప్పుడే ఎందుకు నాన్న అన్నాడు నవీన్. నీరజ్ కోసం ఎన్ని రోజులు ఆగాను నవీన్, వాడికి ఇష్టం లేని పెళ్ళైతే చేశాము, హవిక కోరుకుంది అని. ఇప్పుడు హవిక దూరమై వాడికి హారికని దగ్గర చేసింది. నీరజ్కు హవికను మర్చిపోవడానికి చాలా టైం పడుతుంది, అందుకు హారిక వాడికి సహాయం చేస్తుంది అన్నాడు ఆనంద్ అయోమయంగా. హవిక ఎవరు నాన్నా అన్నాడు. నీరజ్కు హారికని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా అడిగాడు. సుధాకర్, నవీన్ ఇద్దరు హవిక నీరజ్ల ప్రేమ గురించి, యాక్సిడెంట్ గురించి అన్ని విషయాలు చెప్తారు. అన్ని విషయాలు అందరికీ చెప్పి హవిక నీరజ్ పెళ్లి చేయాలి అనుకునే లోపు యాక్సిడెంట్ అయింది. తర్వాత నా ఆరోగ్యం కూడా అంత సరిగ్గా లేకపోవడంతో నీకు శాంతికి ఈ విషయాలు చెప్పలేదు ఆనంద్ అన్నాడు సుధాకర్ కూడా. పర్వాలేదులే నాన్న, సంతోషించే విషయం అయితే అందరితో పంచుకోవాలి కానీ ఇలాంటి విషయాలు చెప్పి బాధ పెట్టడం కరెక్ట్ కాదులేండి అన్నాడు ఆనంద్.
కానీ నాన్న, హవిక గురించి నీరజ్, నేను, దేవకి ఎవరమో మీకు చెప్పలేదే. కానీ మీరు ఆ రోజు హవికకు చేయాల్సిన అన్ని పనులు దగ్గరుండి చూసుకున్నారు అడిగాడు నవీన్. నాకు హరినాక్షి చెప్పింది నీరజ్ ప్రేమ విషయం అన్నాడు సుధాకర్. హర్షి మీకు చెప్పడం ఏంటి ఆశ్చర్యంగా అడిగాడు నవీన్. నీకు హరినాక్షి హవిక ఫ్రెండ్ లాగా మాత్రమే తెలుసు, కానీ మన కుటుంబం అంతా నీరజ్ హవికని ప్రేమించకముందే హరినాక్షికి తెలుసు అన్నాడు సుధాకర్. హరినాక్షి అంటే మీరు విదుర్తో పెళ్లి చేయాలి అనుకున్న అమ్మాయే కదా నాన్న అన్నాడు ఆనంద్. నవీన్ షాక్ అవుతూ విదుర్ పెళ్ళి హరినాక్షితోనా అన్నాడు. అవునన్నయ్య, నీరజ్ పెళ్ళైన రోజునే నాన్న నాతో విదుర్ పెళ్లి గురించి మాట్లాడాడు. వాడి పెళ్లి హరినాక్షి అనే అమ్మాయితోనే జరగాలని చెప్పాడు. మిగతా వివరాలన్నీ త్వరలో ఇంట్లో అందరి ముందు చెప్తాను అన్నారు. అందుకే నేను కూడా ఇంట్లో ఎవరికీ ఈ విషయం చెప్పలేదు అంటూ అసలు విషయం చెప్పాడు ఆనంద్. ఏంటి నాన్న ఇది? హర్షి హవిక గురించి మీకు చెప్పడం ఏంటి? నీరజ్ హవికను ప్రేమించే వరకు హర్షి గురించి మాకే తెలీదు. అలాంటిది ఆ అమ్మాయికి మనమంతా ఎలా తెలుసు? అసలు హర్షి ఎవరు అడిగాడు నవీన్. హరినాక్షి ఎవరో కాదు, సుభాషిత కూతురు అని సుధాకర్ చెప్పగానే ఆనంద్, నవీన్ షాక్తో కూడిన సంతోషంతో మన సుబ్బు కూతురా అన్నారు. అవును అన్నాడు సుధాకర్. నాన్న నిజమా ఇది? మీకు హర్షి ఎప్పటి నుండి తెలుసు అడిగాడు ఆనంద్. చిన్నప్పటి నుంచి. మరి తెలిస్తే మన ఇంటికి ఎందుకు తీసుకురాలేదు మీరు తనని అడిగాడు నవీన్ కూడా కలుగ చేసుకొని. సుబ్బు చనిపోయాక శ్రీనాథ్ తన ఫ్యామిలీతో వేరే ఊరు వెళ్ళిపోయాడని చెప్పారు. సుబ్బు కూతుర్ని కూడా తీసుకువెళ్ళిపోయాడు అని చెప్పారు. వాళ్ళ వివరాలు కూడా మనకి తెలియలేదు తర్వాత అన్నాడు ఆనంద్. కానీ హర్షి హవిక ఇద్దరే ఉంటారు వాళ్ళ ఇంట్లో, పైగా ఇద్దరు అనాథలని చెప్పింది హవిక అన్నాడు నవీన్. అసలు ఏమైంది నాన్న సుబ్బుకి? పెళ్లి చేసి పంపించాక మన ఇంటికి ఒక్కసారి కూడా రాలేదు. మనం వెళ్ళడానికి కూడా మీరు ఒప్పుకునేవారు కాదు. కనీసం పాప పుట్టినప్పుడు కూడా మనకి చెప్పలేదు. చనిపోయిన విషయం కూడా ఎప్పటికో తెలిసింది మనకు అన్నాడు ఆనంద్. శ్రీనాథ్ ఎక్కడున్నాడు ఇప్పుడు అన్నాడు నవీన్ కలగ చేసుకొని. మీ అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తాను, కానీ ఇప్పుడే కాదు. హరినాక్షి నా దగ్గరికి వచ్చి తన తల్లి గురించి అడిగినప్పుడు అందరి ముందు చెప్తాను అన్నాడు సుధాకర్. మరొక వైపు విదుర్ పని మీద బయటికి వెళ్ళిపోతే విదుర్ చెప్పిన విషయాలే ఆలోచిస్తూ కూర్చున్న హర్షి విదుర్ గదిలోకి వెళ్ళింది. ఆ రూమ్ని వాళ్ళు ముందు స్టోర్ రూమ్లా యూజ్ చేసేవారు. హర్షి వాళ్ళ అమ్మ డైరీని కూడా చిన్నప్పటి నుంచి తన దగ్గరే పెట్టుకుంది, కానీ ఒక్కసారి కూడా చదవలేదు. ఈరోజు ఆ సమయం వచ్చింది అనిపించి ఆ డైరీ కోసం రూమ్లోకి వెళ్ళింది. తనకు ఎదురుగానే టేబుల్ మీద చాలా క్లీన్ చేసినట్లు కనిపించింది హర్షికు ఆ డైరీ. చూడగానే అర్థమైంది దాన్ని విదుర్ చదివాడు అని. డైరీని చేతిలోకి తీసుకొని చదవడం స్టార్ట్ చేసింది.
పుట్టినప్పుడే అమ్మను కోల్పోయాను. 10 ఏళ్ల వయసులో నాన్నని పోగొట్టుకున్న నాకు దురదృష్టవంతురాలు అని పేరిచ్చారు అందరూ. కానీ ఆ అందరిలో ఒక్కరు మాత్రం నువ్వు నాకు మహాలక్ష్మివి అంటూ ఆయన ఇంటికి తీసుకువెళ్లారు నన్ను. ఆయన మా నాన్న స్నేహితుడు, పేరు సుధాకర్. అప్పటికే ఆయనకు ఇద్దరు కొడుకులున్నారు, నవీన్, ఆనంద్. ఇంట్లో అందరూ నన్ను చాలా ప్రేమగా చూసుకునేవారు. నేను, నవీన్, ఆనంద్ ఎప్పుడు కలిసే స్కూల్కి వెళ్ళేవాళ్ళం, ఆడుకునేవాళ్ళము. వాళ్ళిద్దరూ నన్ను ముద్దుగా సుబ్బు అని పిలిచేవాళ్ళు. కాలంతో పాటు మేము పెరిగి పెద్దవాళ్ళయ్యాక నవీన్ డాక్టర్ చదవడానికి ఢిల్లీ వెళ్ళిపోయాడు. ఆనంద్ ఇంజనీరింగ్ జాయిన్ అయ్యాడు. నేనేమో డిగ్రీ చదువుతున్నాను. నవీన్ కోసం సుధాకర్ గారు వాళ్ళ ఆవిడ పేరు మీద లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టించారు. మేమంతా చాలా సంతోషించాము. నవీన్ రావడం, ఆ హాస్పిటల్ ఓపెన్ చేసి డాక్టర్గా జాయిన్ అవ్వడం అన్నీ చకచకా అయిపోయాయి. ఆనంద్ కూడా ఇంజనీరింగ్ చదువు అయ్యాక సుధాకర్ గారి కంపెనీలో జాయిన్ అయిపోయాడు. డిగ్రీ అయ్యాక ఇంట్లో కూర్చుంటే బాగోదని నేను కూడా ఉద్యోగం చేసేదాన్ని. అక్కడే నాకు ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. పేరు శ్రీనాథ్. ఇంట్లో వాళ్లతో తప్ప ఎవరితోనూ మాట్లాడలేని నేను మొదటిసారి ఆయనతో మాట్లాడాను. ఆఫీస్లో నా సీనియర్ ఆయన. మా మధ్య ప్రేమ ఎప్పుడు మొదలైందో కూడా తెలీదు. మొదట ఆయనే పెళ్లి ప్రస్తావన తెచ్చారు. నేను ముందు ఒప్పుకోవడానికి కాస్త భయపడ్డాను. కానీ ఆయన నా భయం తెలుసుకొని సుధాకర్ గారిని కలిసి మాట్లాడి పెళ్లికి ఒప్పించారు. నవీన్, ఆనంద్ నన్ను బాగా ఏడిపించేసేవాళ్ళు. సైలెంట్గా ఉంటావు, శ్రీనాథ్ని ఎప్పుడో ప్రేమలో పడేశావు అని. సుధాకర్ గారు, లలిత గారు, నవీన్, ఆనంద్ వీళ్ళే నా ఆప్తులు. వీళ్ళందరి చేతుల మీదుగా నా పెళ్లి శ్రీనాథ్తో చాలా బాగా జరిగింది. నేను అత్తగారింటికి వెళ్తుంటే అందరికన్నా ఎక్కువ సుధాకర్ గారు ఏడ్చేశారు. కూతురు లేని ఆయన నన్ను అంతకన్నా ఎక్కువగా చూసుకున్నారు. నన్ను ఆయన ఏ రోజైతే తన ఇంటికి తీసుకువెళ్ళాడో అప్పటి నుంచి నాకు ఆయన మీద ఎంతో ప్రేమ, వాత్సల్యం ఏర్పడింది. నాకు ఏం అవసరమైనా, ఏం చెప్పుకోవాలన్నా అన్నీ ఆయనతోనే. అలా అందరినీ వదిలి వెళ్తుంటే నాకు కూడా చాలా బాధగా అనిపించింది. కానీ ఇన్నేళ్ళు నన్ను భారం అనుకోకుండా మోసినందుకు ఇకపై ఆ కుటుంబానికి భారం కాకూడదు అని అనుకుని నా కొత్త జీవితంలోకి అడుగుపెట్టాను. శ్రీనాథ్ నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. కానీ ఎందుకో ఇంట్లో వాళ్ళకి నేను నచ్చలేదని తర్వాత మెల్లగా అర్థమైంది. కానీ తన ప్రేమ చాలు అనుకున్నాను నేను. నేను తల్లిని కాబోతున్నాను అని తెలిసింది. శ్రీనాథ్ ఆనందం మాటల్లో చెప్పలేను. సుధాకర్ గారు ఇంటికి పిలిచి సీమంతం చేస్తాను అన్నారు. అందుకోసం నన్ను తీసుకువెళ్ళడానికి వచ్చి కారులో వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యి లలిత గారు చనిపోయారు. నేను నా గర్భాన్ని కోల్పోయాను.
అప్పుడు పట్టుకుంది నాలో భయం, మళ్ళీ నా దురదృష్టం నన్ను వెంటాడుతోందా అని. అందుకే నా వల్ల ఆ కుటుంబానికి ఏమీ కాకూడదని, ఇంకెప్పుడు ఆ ఇంటికి వెళ్ళకూడదని నిర్ణయించేసుకున్నాను. ఆ యాక్సిడెంట్ వల్ల నాకు తగిలిన దెబ్బలకు నేను పూర్తిగా కోలుకొని మామూలు మనిషిని అవ్వడానికి 3 సంవత్సరాలు పట్టింది. ఇన్నేళ్ళు నన్ను శ్రీనాథ్ ఒక పాపలా చూసుకున్నాడు. ఆ మధ్యలోనే నవీన్ ఆనందుల పెళ్లి జరగడం, ఇద్దరికీ చెరొక బాబు పుట్టడం జరిగిపోయాయి. అందరం సంతోషంగా ఉన్న సమయంలో నా కడుపున పడింది నా కూతురు. నాకు పుట్టబోయేది కూతురే అని నాకు గట్టి నమ్మకం. చనిపోయిన లలిత గారే మళ్ళీ పుడతారని. ఎలాగైనా ఈ బిడ్డను మళ్ళీ ఆ ఇంటికే పంపించాలి అనుకున్నాను. నాకు కూతురు పుట్టినప్పుడు సుధాకర్ గారిని మాత్రం పిలిచాను. ఆయన నా బిడ్డను చూసి ఎంతో మురిసిపోయారు. నేను అడక్కముందే ఆయనే అడిగారు, ఆయన మనవళ్లలో ఒకరికి చేసుకుంటాను అని. పెద్దయ్యాక పిల్లలు ఇష్టపడితే అలాగే చేద్దాం అని మాట ఇచ్చాను. చదవడం పూర్తయింది. డైరీ తర్వాత పేజీలో ఏమీ రాయలేదు. పేజీలు తిప్పుతూ ఉన్న హషీను ఎప్పటి నుంచో తననే చూస్తూ డోర్ దగ్గరే నిలబడిన విదుర్ మాట్లాడాడు. తర్వాత అందులో ఏమీ లేదు అన్నాడు. ఎందుకు లేదు? అమ్మ ఇది పూర్తిగా రాయలేదు. నాన్న గురించి అస్సలు లేదేంటి ఇందులో? విడాకులు ఇవ్వమని అడగడం, నాన్న బంధువులు అమ్మని బాధ పెట్టడం, అమ్మని పెంచిన మీ కుటుంబం ఒక్కసారి కూడా మా ఇంటికి రాకపోవడం, నన్ను అమ్మ ఒక్కసారి కూడా మీ ఇంటికి తీసుకువెళ్ళకపోవడం, ఏదీ రాయలేదు ఇందులో అంటోంది. మీ అమ్మ మంచితనం అది. అందుకే అందరి గురించి మంచే రాసింది. ఆ డైరీ చూసిన ఎవరికైనా అర్థమవుతుంది ఆంటీ చాలా విషయాలు అందులో రాయలేదని అన్నాడు విదుర్. కానీ ఇప్పుడు నాకు ఆ విషయాలన్నీ ఎలా తెలుస్తాయి అంది హషి ఎగ్జైటింగ్గా. అందులో ఆంటీ ఒక చోట రాశారు కదా, తన విషయాలన్నీ ఒక్క తాతయ్యకే చెప్పుకునేది అని. ఆమె జీవితంలో ఏం జరిగిందో చెప్పగలిగేది ముగ్గురే. ఒకటి మీ నాన్న, కానీ ఆయన ఎక్కడున్నారో నీకు తెలీదు. 2 అమ్మ, తను నీకు దూరమైంది. 3 తాతయ్య, నువ్వు వింటే చెప్పాలని ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ నీ మొండితనంతో ఇన్నేళ్ళు నిజం తెలుసుకోకుండా ఆయన్ని బాధ పెడుతూ వచ్చావు నువ్వు అంటున్నాడు విదుర్. నేను ఇప్పుడే తాతయ్య దగ్గరికి వెళ్ళాలి అంటూ తొందరపడింది. వద్దు అన్నాడు విదుర్. ఎందుకొద్దు? నేను మా అమ్మ గురించి తెలుసుకోవాలి అంది హషి. ఇప్పుడు గుర్తుకొచ్చిందా తెలుసుకోవాలని? తాతయ్య నీ గురించి తలుచుకొని బాధపడిన్ని రోజు లేదు తెలుసా? హవికకు యాక్సిడెంట్ అయినప్పుడు ఆయన కూడా చాలా బాధపడ్డారు నీ పరిస్థితి తెలిసి. ఆ టైంలో ఆయన ఆరోగ్యం కాస్త దెబ్బతింది. ఇప్పుడిప్పుడే కాస్త కుదుట పడుతున్నారు. నువ్విప్పుడు వెళ్ళి నిజం చెప్పమని అడిగితే ఆయన చాలా ఎమోషనల్ ఫీల్ అయిపోతారు. ఈ వయసులో ఆయనకు అంత స్ట్రెస్ ఉండకూడదు. కొద్ది రోజులు వెయిట్ చేయి, నేనే నిన్ను తీసుకువెళ్తాను తాతయ్య దగ్గరకు అంటూ నచ్చ చెప్పాడు విదుర్. హషి ఏమీ మాట్లాడకుండా కిందకు వెళ్ళబోయింది.
విదుర్ ఒక్కసారిగా చిన్నారి అన్నాడు. ఆ పిలుపుకి షాక్ అవుతూ వెనక్కు చూసింది. ఏమన్నావ్ అంది హషి. నేనేమనలేదే అన్నాడు క్యాజువల్గా. ఏదో అన్నావు. ఏమీ అనలేదు లాయరమ్మా అన్నాడు విదుర్. అన్నావు, నాకు చిన్నారి అని వినిపించింది అంది హషి. చిన్నారా? చిన్నారి ఎవరు అన్నాడు విదుర్. అది ఎవరు లేదులే అంది హషి. ఎవరా చిన్నారి? నేనిప్పుడు ఆ మాట అనలేదు. నువ్వు అమ్మ గురించి ఆలోచిస్తున్నావు కదా, అలా అనిపించిందేమోలే అన్నాడు విదుర్. నన్ను అమ్మ చిన్నారి అని పిలవదు, హషి అని పిలుస్తుంది ఎప్పుడు చెప్పింది హషి. మరి చిన్నారి అని ఎవరు పిలుస్తారు అడిగాడు విదుర్. అది తెలీదు, ఎవరో ఎప్పుడో పిలిచినట్లుగా అనిపించింది అంది హషి. అవునా, ఎవరది అడిగాడు విదుర్. ఏమో గుర్తులేదు అంది హషి. హషి అమ్మ గురించే ఆలోచిస్తూ కిందకు వెళ్ళిపోయింది. విదుర్ మాత్రం మనసులో, పేరు వినపడితేనే ఇంతలా రియాక్ట్ అయ్యావంటే నీ బ్రెయిన్లో ఎక్కడో గుర్తులు ఉన్నాయన్నమాట, నేను గుర్తున్నానన్నమాట. నా గురించి మాత్రం నువ్వే తెలుసుకోవాలి, అది కూడా నీ మనసుని అడిగి అనుకున్నాడు మనసులో విదుర్. ఏంటిది, విదురేమో ఏమీ అనలేదంటాడు, కానీ నాకేదో చిన్నారి అని వినిపించింది. ఈ పేరుతో నన్నెవరో పిలిచేవారు, ఎవరు? సర్లే, ఆ విషయం తర్వాత ఆలోచించొచ్చు, ముందు అమ్మ గురించి తెలుసుకోవాలి అనుకుంది హషి. హషి గార్డెన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంది. విదుర్ టెర్రస్ మీద నుండి చూసి కిందికి వచ్చాడు. ఓ లాయరమ్మా, మేం కూడా గార్డెన్లోకి రావచ్చా అడిగాడు. రావచ్చు అంది హషి. ఏంటి ఇక్కడ కూర్చున్నావు అడిగాడు. ఏమీ లేదులే అంది హషి. నువ్వు బంటిగాడికి చాలా భయం పెట్టేశావు తెలుసా, వాడు పాపం ఈ గ్యాప్ని ఒక టెస్ట్ లాగా ఫీల్ అవుతున్నాడు అంటూ చెప్పుకొస్తున్నాడు విదుర్. మల్లిక సిస్టర్ కూడా ఎక్కువ టైం తీసుకోదు, తొందరగానే చెప్పేస్తుంది అనిపిస్తుంది అంటున్నాడు విదుర్. హోహో అంటూ వింటూ ఉండిపోయింది హషి. మరొక ఎపిసోడ్ వినడం కోసం మన ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for listening.